Hello guys, welcome back to Shiva Vibe. Balayya boom boom Balayya, Balayya Akhanda craze vibe మామూలుగా లేదా, అసలు రికార్డ్ లెవెల్లో దూసుకెళ్ళిపోతుంది. టైర్ 1 రేంజ్ లో అసలు రికార్డులు తెచ్చి పెడుతూ ఉన్నాడు. ఎస్, మామూలు కాదనమాట. ఇప్పుడు రీసెంట్ గా శాటిలైట్ రైట్స్ నెట్ఫ్లిక్స్ అయితే కొనింది భయ్యా. ఇక మామూలు కాదు, ఏకంగా టైర్ 1 హీరోస్ రేంజ్ లో పెట్టేశాడు. రీసెంట్ గా అంత రేటు టైర్ 1 హీరోస్ మాత్రమే పలికింది. అందులోనూ ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి హీరోలకు మాత్రమే ఆ రేటు పలికింది అనమాట. ఏ రేట్ అంత రేటు అంటే ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే టైర్ 1 హీరోస్లో ఎన్టీఆర్కి 155 కోట్లు, 160 కోట్లు ఇలా పెట్టి కొన్నారు. సో దేవరా అండ్ వాటు. ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే ఇక అల్లు అర్జున్కి 200 కోట్లు, 300 కోట్లు పెట్టి కొన్నారు. అండ్ ప్రభాస్ కూడా ఇంచుమించు అదే రేంజ్లో కొన్నారు, 200 కోట్లు, 150 కోట్ల దాకా. సో ఇప్పుడు ఆ రేంజ్ కాకపోయినా బట్ వీళ్ళ తర్వాత రేంజ్లో 85 కోట్లు అక్షరాల నెట్ఫ్లిక్స్ వాళ్ళు 85 కోట్లు పెట్టి కొన్నారు భయ్యా ఈ రైట్స్ అయితే. సో అదే అఖండ రైట్స్. సో మొత్తానికైతే చించ అవతల పారేశారనమాట. 85 కోట్లు అనేది సీనియర్ హీరోస్లో ఎవరు కూడా ఈ దరిదాపులో లేరనమాట. సో చిరంజీవి గారు కూడా అస్సలు లేరు ఈ దరిదాపుల్లో. సో నెక్స్ట్ వచ్చే సినిమాల్లో కూడా ఇంకా వేరే హీరోలు, సీనియర్ హీరోస్ కొడతారా అంటే డౌటే భయ్యా. సో చిరంజీవి గారు కూడా విశ్వంబర అండ్ అదేదో శంకర్ నారాయణ ఏదో సినిమా ఉంది అనిల్ రావిపూడితో, వాటితో కూడా కొడతారా అంటే నాకైతే డౌటే. ఇంకా క్రేజ్ వైబ్ కూడా చాలా పెరగాలి. అఖండ సీక్వెల్ హైప్ మామూలుగా లేదమ్మా, ర్యాంప్ పేజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎస్, చూస్తూనే తెలుస్తుంది అసలు ఆ రేంజ్ రేటు పలికిందంటే ఇంక మామూలు హైప్లో లేదని సినిమా అర్థం అనమాట. సో నాకైతే ఇక ఈ రేంజ్ రికార్డ్ని ఎవరు కొడతారు ఈ సీనియర్ హీరోస్లో? చిరంజీవ, బాలకృష్ణ, నాగార్జున ఎవరు కొడతారు అనుకుంటే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. ఇక అఖండ బడ్జెట్ అయితే ఈ నెట్ఫ్లిక్స్ రూపంలోనే మొత్తానికి సగానికి సగం పైగా వచ్చేసింది భయ్యా. సో సినిమా ఒక 150 కోట్ల దాకా ఉంటుంది బిజినెస్, 150 కోట్ల నుంచి అటు ఇటుగా. సో అది హాఫ్ అమౌంట్ అప్పుడే బయటకు వచ్చేసింది వాళ్ళకైతే. ఇంకా కొంచెం అమౌంట్ ఉంటుంది, అది కూడా అలా ఇలాగా వచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. సో మొత్తానికైతే రిలీజ్ ముందుగానే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది ఈ సినిమా, అందులో ఎటువంటి సందేహం లేదు భయ్యా. ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ కూడా 150 కోట్ల నుంచి 200 కోట్లు ఉండే అవకాశం అయితే ఉంది భయ్యా. 200 కోట్లు అయితే మరీ ఓవర్ ఉంటుంది, కానీ 150 కోట్లు అయితే పక్కాగా ఉంటుంది ఈ సినిమా అని నా ఒపీనియన్. సో మీరేమనుకుంటున్నారు, ఎంత ఉండొచ్చు ఈ బిజినెస్, ఈ సినిమా బిజినెస్? తప్పకుండా మాకు ఆటోలో తెలియజేయండి. సో మొత్తానికి ర్యాంపేజ్ అయితే క్రియేట్ చేస్తుంది, ఇలాగే క్రియేట్ చేయాలి. అండ్ బిజినెస్ కూడా వేరే రేంజ్ జరగాలి, కలెక్షన్ మాత్రం కుమ్మేయాలి, హిట్టాక్ రావాలి. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. మరి మీరేమనుకుంటారు ఈ సినిమా పైన? హిట్ అవుతుంది అనుకుంటారా, ఫట్ అవుతుంది అనుకుంటారా? తప్పకుండా ఆటోలో తెలియజేసి ఇంకా కలిసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టి, లైక్ కొట్టి, షేర్ కొట్టి చెక్ చేయండి.